ఒక చిన్న, చక్కటి పల్లెటూరిలో మంచిదైన పెద్దమ్మ ఉండేది. ఆమెకు రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో ఉండే చెత్తను తీసుకుని ఊరిలోని బుట్టలో వేసే అలవాటు. ఆమె ప్రతిరోజూ చెత్తను శుభ్రంగా బుట్టలో వేసి, ఊరంతా పరిశుభ్రంగా ఉంచడంలో భాగస్వామి అయ్యేది. ఒక రోజు ఊహించని వింత జరిగింది. బుట్ట నుంచి చక్కటి చమచమ అనే శబ్దం వినిపించింది. పెద్దమ్మ ఆశ్చర్యంగా చూస్తే, చెత్త బుట్ట బంగారు ముద్దలు కక్కుతోంది. ఆమె ఆశ్చర్యంతో ఆ సంఘటనను గమనించగా, అది ఊరంతా పాకిపోయింది. ఆ శబ్దం వినగానే ఊర్లోని ప్రజలంతా పరుగెత్తుకుంటూ వచ్చారు. ఆ రోజు నుంచి ఊరిలో ప్రతి ఒక్కరూ శుభ్రంగా చెత్తను బుట్టలో వేసే పని మొదలుపెట్టారు. ప్రతిసారీ వారు శుభ్రంగా వేసిన చెత్తకు బుట్ట చిన్న చిన్న బంగారు ముద్దల్ని తిరిగి ఇస్తూ ఉండేది. అందుకు ఫలితంగా ఊరంతా మెరిసిపోయింది. పరిశుభ్రతపై అందరూ శ్రద్ధ పెట్టారు. అయితే, ఒక రోజు ఓ కాపరి బాధ్యత లేకుండా పాడైన పాలు, చెదిరిపోయిన బాటిళ్ళు, దుర్వాసన వస్తువులను బుట్టలో వేశాడు. వెంటనే బుట్ట గంభీరంగా బుస్ అనే శబ్దం చేస్తూ మూసుకుపోయింది. ఆ తర్వాత ఎంత శుభ్రంగా వేసినా బుట్ట మళ్లీ బంగారం ఇవ్వలేదు. పెద్దమ్మ పిల్లలకు అర్థం చేయజేస్తూ చెప్పింది: మన పల్లెను శుభ్రంగా ఉంచితే, అది దైవం ఆశీర్వాదంలా మారుతుంది. ప్రతి చిన్న చర్య మన భవిష్యత్తును బంగారంగా మార్చగలదు.